Welcome to star nine news.
Ramagundam కార్పొరేషన్లో అనుమతి లేకుండా భవన నిర్మాణాలు చేపట్టిన ఎన్టీపీసీ సంస్థకు మున్సిపల్ శాఖ భారీ పెనాల్టీ విధించింది. ఆరు చోట్ల అనుమతి లేకుండా నిర్మాణాలు చేపడుతున్న ఎన్టీపీసీకి తొంభై తొమ్మిది కోట్ల ఇరవై ఎనిమిది లక్షల పెనాల్టీ విధించినట్లు ఏప్రిల్ రెండున అధికారులు ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ విషయంపై పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకృష్ణ కేంద్ర విద్యుత్ శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. ఎన్టీపీసీ సంస్థకు అవసరమైన మార్గదర్శకాలు జారీ చేయాలని విజ్ఞప్తి చేశారు. ఎంపీ వంశీకృష్ణ ఇచ్చిన లేఖపై స్పందించిన కేంద్ర మంత్రి ఎన్టీపీసీ అధికారులను మందలించినట్లు సమాచారం. దీంతో ఇటీవల జిల్లా కలెక్టర్ను కలిసిన ఎన్టీపీసీ అధికారులు నిర్మాణం చేపడుతున్న భవనాల కోసం అనుమతి తీసుకుంటామని పెనాల్టీ చెల్లించనున్నట్లు తెలిసింది. రామగుండం ప్రాంత అభివృద్ధికి సీఎస్ఆర్ నిధులు కేటాయించేలా ఎన్టీపీసీపై ఒత్తిడి తెస్తామన్నారు ఎంపీ. అలాగే విద్యుత్ కర్మాగారంలో స్థానిక నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేలా చర్యలు చేపడతామన్నారు.
మొన్న రామగుండం మున్సిపాలిటీలో ఏదైతే ఎన్టీపీసీ చేసిన నిర్లక్ష్యమైన కన్స్ట్రక్షన్స్, తప్పుడు కన్స్ట్రక్షన్స్, పర్మిషన్ చక్కగా తీసుకోకుండా మరి ఏదైతే నిర్లక్ష్యంగా రూల్స్ ని పాటించకుండా ఏదైతే కన్స్ట్రక్షన్ చేసిందో దాని మీద నేను ప్రత్యేకంగా చర్యలు తీసుకోవాలని చెప్పి సెంట్రల్ మినిస్టర్ గారికి, పవర్ మినిస్టర్ గారికి రాయడం జరిగింది. ఎన్టీపీసీ అధికారులు సరిగా రూల్స్ పాటిస్తలేరు, ఈ నిర్లక్ష్యం ఎందుకు వచ్చింది, దీన్ని రూట్ కాజ్ అనాలిసిస్ చేసి దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి వారికి ఉత్తరం రాయడం జరిగింది. మీరు అందరు కూడా చూసినారు. ఇప్పుడు దాని మీద ఆల్మోస్ట్ ఒక వంద కోట్ల దాకా, వంద కోట్ల పైగానే వాళ్ళు డెవలప్మెంట్ యాక్టివిటీస్, కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ మరి వారు ఎన్టీపీసీ తరఫున రామగుండానికి వారు కాంట్రిబ్యూట్ చేస్తారని చెప్పి, ఎన్టీపీసీ తరఫున రామగుండంకి కాంట్రిబ్యూషన్ చేస్తారని చెప్పి ఇప్పుడే మెసేజ్ వచ్చింది. దాని మీద కూడా మళ్ళా ఇంకో పర్టిక్యులర్ జాబ్స్ ఏదైతే డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఉన్నాయో దాని మీద రిక్వజేషన్స్ పెట్టి ఆ అమౌంట్ మన రామగుండం ప్రజలకు ఉపయోగపడేలా వాడతామని చెప్పి మళ్ళొకసారి ప్రజలందరికీ.